హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ ఒక chutney అండి. సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఏ టిఫిన్కైనా కూడా చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే మనం ఒక కడాయి తీసుకుని అందులో కాస్త నూనె వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటో కూడా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాము అంటే రెండు టమాటోలు తీసుకోండి. ఆ క్వాంటిటీని బట్టే మనకి పచ్చడి రుచి అనేది వస్తుంది. వాటికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, లేదు అంటే కొత్తిమీర కాడలు వేశారంటే ఇంకా మంచి రుచి వస్తుంది. కొత్తిమీర వల్ల పచ్చడికి మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడైతే ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మీకు ఒకవేళ వాటర్ రావట్లేదు, కొంచెం పల్చగా కావాలి పచ్చడి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి పల్చగానే బాగుంటుందండి. మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత టమాటో మనకి బాగా మగ్గిన తర్వాత ఇందులోనే ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే చిన్న చింతపండు రెప్ప కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఆరిన తర్వాత బాగా మిక్సీ పట్టుకుంటే ఫైన్గా పట్టుకోవాలి. పచ్చడి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అందులోనే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా మనకి పచ్చడి. ఇడ్లీ, వడ, దోశ, ఇంకా బజ్జీ, బోండా, అలాగే మిర్చి బజ్జీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. కొన్ని హోటల్స్లో అయితే కంపల్సరీ chutney పెడతారు కదా, మీకు తెలిసే ఉంటుందండి. ఉల్లిపాయ టమాటో పచ్చడి మనకి పప్పులే లేకుండా ఇలాంటి చట్నీస్ చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.